స్మాల్ పొటాటో కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్. చిన్న ఆలుగడ్డలు ఉడకబెట్టాను. ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసి రెడీగా ఉంచా. ఇలా అన్నీ పొట్టు తీసి పెట్టుకోవాలి. దీని మధ్యలో కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న స్టవ్ పైన ముందుగా టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ వేసి మిక్సీ చేసి పెట్టాను కర్రీకి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ స్మాల్ పొటాటోస్ వేయించుకోవాలి, చిన్న ఆలుగడ్డలు. ఇలా వేగితే చాలు, తీసివేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని రెడీ చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం శనగపప్పు వేసాను, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగాలి. కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. గ్రేవీ చాలా బాగా వస్తుంది ఇలా చేసుకుంటే. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక ఇంకా ఉల్లిపాయ ఇవన్నీ టమాటా అవి ఇంకా పేస్ట్ ఎక్కువగా వేసుకోండి, అప్పుడు గ్రేవీ ఎక్కువగా వస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇది బాగా వేగాలి. ఉల్లిపాయ టమాటా పచ్చి మిక్సీకి వేసి వేసాం కాబట్టి వేగాలి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుంటాను, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. మీరు ఇక్కడ గరం మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
కొన్ని వాటర్ మిక్సీ కడుకొని వాటర్ వేసుకుంటున్నాను దాంట్లో. ఇంక ఇక్కడ ఇంకొంచెం వాటర్ కావస్తే వేసుకోవచ్చు. ఇక్కడ గ్రేవీ తిక్కుగా ఉంది అనుకుంటే కనుక కొన్ని వేసుకోండి నీళ్ళు. ఇలా మసాలా అంతా ఉడికి ఆయిల్ పైకి వచ్చాక ఈ పొటాటోస్ వేసుకోవాలి. దీనికి బాగా మసాలా పట్టాలి. ఇలా 2-3 నిమిషాలు వేగితే చాలు, ఆలుగడ్డకు బాగా మసాలా పట్టుకుంటుంది. రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర వేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది కర్రీ. దింపేసుకుంటున్నాను. దింపేసుకోవాలి. దింపేసుకొని ఒక బౌల్లో వేసి చూపిస్తున్నా. మీకు ఇక్కడ ఇంకా వాటర్ కావాలంటే వేసుకోండి. నేను ఇలాగే బాగుంటుంది చపాతీ కాబట్టి ఇలా చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.